ఐదు నిమిషాల మీటింగ్ అంట. నిజంగా అది చాలా త్వరగా అయిపోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాల మీటింగ్. ఈమెయిల్లో కూడా అలాగే రాశారు, ఐదు నిమిషాలు. నేనది నమ్మాను. అదే నేను చేసిన మొదటి తప్పు. చాలా ప్రిపేర్డ్గా వెళ్ళా, ల్యాప్టాప్ రెడీ, నోట్బుక్ రెడీ. కానీ మెంటల్గా మాత్రం అస్సలు రెడీ లేను. బాస్ నవ్వుతూ అన్నాడు, ఇది చాలా క్విక్గా అయిపోతుందిలే. ఆ మాట వినగానే నాకు అర్థమైపోయింది, ఇక ఇది ఇప్పట్లో అవ్వదు అని. ఒకటో నిమిషం, మిగతా వాళ్ళు కూడా రానివ్వండి, కాసేపు ఆగుదాం. తప్పదు కదా, ఆగాం. ఐదో నిమిషం, ఇంకా ఆగుతూనే ఉన్నాం. ఎవరో ఒకరు అడిగారు, నా స్క్రీన్ అందరికీ కనిపిస్తుందా? లేదు, ఎవ్వరికీ కనిపించట్లేదు. పదో నిమిషం, స్క్రీన్ అయితే కనిపిస్తోంది కానీ ఆడియో రావట్లేదు. వెంటనే ఒక మేధావి అన్నాడు, మీరు మ్యూట్లో ఉన్నారు. నిజానికి వాళ్ళు మ్యూట్లో లేరేరు, కానీ ఎందుకో వినపడట్లేదు. ఇరవయో నిమిషం, మనం ఇంకా ఒకటో స్లైడ్ దగ్గరే ఉన్నాం. అవును, ఒకటో స్లైడ్. దానిమీద ఏముందో తెలుసా? అజెండా. అసలు మీటింగ్లో ఏం మాట్లాడాలో కూడా ఇంకా మొదలు పెట్టలేదు. ముప్పయో నిమిషం, ఎవరో సంబంధం లేని ప్రశ్న అడిగారు. ఇప్పుడు మనం రెండు వేల పదిహేడులో జరిగిన దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. అసలు రెండు వేల పదిహేడులో నేను ఈ కంపెనీలోనే లేను. గడియారం చూశా, యాభై రెండు నిమిషాలైపోయింది. దేనికి? ఆ ఐదు నిమిషాల మీటింగ్కి.
చివరికి మా బాస్ అన్నాడు, సరే మనకు టైం అయిపోయింది, దీని గురించి ఇంకో మీటింగ్ పెట్టుకుందాం. నేను శూన్యంలోకి చూస్తూ మెల్లగా అనుకున్నా,
దీనికి ఒక మెయిల్ పెడితే సరిపోయేది కదా సామీ. అంతే, అలా చచ్చిపోయింది నా ప్రొడక్టివిటీ.